Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. టైం అయితే నైన్ ఫిఫ్టీన్ అవుతుందన్నమాట. ఇప్పుడు టిఫిన్ ఈరోజు అయితే ఎగ్ దోశ వేద్దామని ఫిక్స్ అయ్యాను. నిన్నే దోశల రూపాయి అయితే ఆడాను అనమాట. సో దానికోసం వెళ్ళి ఉల్లిపాయలు గట్రా కట్ చేయాలి. ఇంకా మా ఆయనకి ఫిష్ తెమ్మన్నాను ఈరోజు ఫిష్ పులుసు పెట్టడానికి. అతను తెస్తే ఇంకా అది కూడా చేయాలి. గీతం అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. కోల్డ్ దారుణంగా చేస్తుంది మళ్ళీ. యాక్చువల్గా తగ్గడమే జస్ట్ టూ డేస్ తగ్గింది అన్నట్టు అనిపించింది, మళ్ళీ అదే విధంగా వచ్చేసింది. వాతావరణం మాకు చాలా కూల్గా ఉందన్నమాట. సో దానివల్ల నాకు ఈ క్లైమేట్ పడట్లేదు అంతే, ఇంకేం కాదు. దానివల్ల కోల్డ్, కాఫ్, హెడేక్ మూడు కంటిన్యూస్గా బాడీ మీద ఉంటుండే. మళ్ళీ ఈ క్లైమేట్ ఎప్పుడు మారితే అప్పుడే నేను కూడా కొంచెం ఫ్రీ అవుతాను. మా అగ్గడైతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు. ఇప్పుడైతే ఎగ్ దోశలు కలిపేద్దాం ఫాస్ట్గా. చట్నీ చేస్తానండి. ఎగ్ దోశ కూడా మా ఆయనకి వేసి ఇచ్చాను, ఇది కూడా ఒకటి వేసాను. ఇప్పుడు మూడో దోశ వేస్తున్నాడు అనమాట. ఇంకా ముగ్గురు కాబట్టి మూడు దోశలు. మా లేని పాప మా దగ్గరే తినేస్తుంది. నెక్స్ట్ అలానే కొంచెం చద్దన్నం కూడా ఉంది, అది కూడా తినేయాలి. అందుకోసమే మూడు దోశలు వేస్తున్నా. నేను చద్దన్నం తినేస్తా. యాక్చువల్గా జలుబు వేడి వల్ల వస్తుంది అంటారు కదా, చద్దన్నం తింటే చలవ చేస్తుందేమో అనేసి నా ఉద్దేశం అనమాట. సో నేనైతే ఇలా వేస్తానండి ఎగ్ దోశ, బాగుంటుంది టేస్ట్. పొడి కారం మీద ఆదర్శ పొడి కారం వేద్దాం ఇడ్లీ కారం. ఇంకా వీటిలో యాక్చువల్గా ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కలిపి ఆమ్లెట్లు ఎలా కలుపుతాను అలాగే కలిపేసి వేస్తాను. ఎగ్ దోశ వేసినప్పుడు మాత్రం పొడి కారం మీద చల్లుతాను. ఇడ్లీ కారం చాలా టేస్ట్ ఉంటుంది ఇది వేస్తే, నాకు చాలా ఇష్టం. సో మీరు అలా ఎగ్ దోశలు వేస్తారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఇలా వేస్తా. ఎగ్ దోశ, చద్దన్నం, చట్నీ, పిండడం ఎంత ఏటి తింటానో తెలీదు, బట్ అన్నీ పెట్టేసుకున్నాను అనమాట.
ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు నేనైతే జస్ట్ చిల్ అవుతాను అనుకున్నప్పుడు ఈ మధ్య అయితే దోసకాయలు ఉప్పు కారం పెట్టుకొని తింటున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ నాకు కూడా ఇలా ఇష్టం. మీలో ఎంతమంది ఇలా దోసకాయ ముక్కలు కో కోసుకొని ఇలా ఉప్పు కారం పెట్టుకొని తింటారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
టైం అయితే పదకొండున్నర అయిందండి. ఇంకా చేపల పులుసు అయితే తాలింపు కానీ రెడీ అవుతున్నాను అనమాట. ఇప్పుడే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. ఇవైతే మిక్సీ కొట్టాలి. కరివేపాకు, లేత కరివేపాకు మా లక్ష్మి తీసుకొచ్చింది ఎక్కడి నుంచో. అలానే ఇక్కడైతే చేప ముక్కలు అయితే కడిగేసి పెట్టేసాము. కొత్తిమీర కట్ చేయాలి ఇంకా. సో అన్నీ పనులు అవుతున్నాయి. నాకు ఈ కోల్డ్ వల్ల అసలు దారుణంగా ఉంది, ముక్కు తిరగట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్యాబ్లెట్ already వేసుకున్నాను. ట్యాబ్లెట్ వేస్తే మొత్తం ఉంటుంది. యాక్చువల్గా జలుబు వచ్చినప్పుడు ట్యాబ్లెట్లు వేసి పడుకోవాలి అంటారు. ఈ వంట అయిపోయినాక పడుకుంటా. సో ఉప్పు వేసేద్దాం. అయితే ఉల్లిపాయలు వేగంగా ఎగితే చింతపండు కూడా నానబెట్టాను. ఆదిగడ్డ అయితే లెనిషమ్మకి స్నానం చేపిస్తాడు. ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేస్తున్నాం. మా లక్ష్మి అయితే గిన్నెలు క్లీన్ చేస్తుంది.
ఇప్పుడైతే ముక్కలు మిక్సీ కొట్టేస్తాను, ఉల్లిపాయలు అలానే టమాటీలు. ఇంకా ఇప్పుడే పులుసు అయితే వేసాను అనమాట. బాగా ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిన తర్వాత మనకి పులుసు మాత్రం ఉండాలి పలచగా. కొంతమంది చెక్క తింటారు, కొంతమంది పలచగా తింటారు. ఇక చేప ముక్కలు వేసేస్తాను, అయిపోతుంది చేపల పులుసు. ఫైనల్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.
కష్టపడి చేశానండి.
అవును మరి నేను చేస్తానండి, ఆడ అంటాను. సూపర్ ఉంది.
తిన్నావా? నాకు తెలిసే, తెలియకుండా తినేస్తాను.
పులుసు మాత్రం ఉండాలండి మాకు.
ఇందాక ఇక్కడికి చేసామండి.
యాక్చువల్గా మా లక్ష్మికి కూడా ఇస్తున్నాడు, పార్సిల్ కట్టాను మా లక్ష్మికి.
అది మా అక్క నాకు చెప్పకుండా వేసింది.
అయితే పడుకుని పడమే నిద్ర వచ్చేస్తుంది, పని అంతా అయిపోయింది కదా.
పడుకుని.
ఇంకా మధ్యాహ్నం మా ఆయన వచ్చి లంచ్ చేసిన తర్వాత ఇంకా పడుకుని పోయానండి. అస్సలు హెల్త్ అయితే బాగాలేదనమాట. అందుకోసమే తర్వాత అయితే వ్లాగ్ కంటిన్యూ చేయలేదు. బాగలేదంటే ఏంటి పెద్ద బాగోవడం కాదు, ఈ కోల్డ్ కాఫ్ వల్ల ఎలా ఉంటుంది, ఇరిటేషన్గా ఉంటుంది కదా మనిషికి, అదే అనమాట, ఇంకేం కాదు. సో అలాగా ఈరోజు గడిచిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఈ షార్ట్ వీడియో అని బాధపడకండి, నెక్స్ట్ వీడియోలో లాంగ్ లెంత్ వీడియోలు తీయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. నాకు తీయడం అవ్వటం లేదు అంత, అంతకు మించి ఇంకేం కాదు. Thank you, bye bye.